జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు.
నంద్యాల జిల్లా సంజామల మండలం ఆకుమల్ల వైసీపీ ప్రజెంట్ ఇప్పుడున్న సర్పంచ్గా నేను గెలుపొందినాను. నా పేరు నూలి చిన్న వెంకటయ్య. ఆకుమల్ల గ్రామంలో పంచాయతీ వ్యవస్థ నిర్వీర్యమైపోయింది. గ్రామంలో ఎలాంటి అభివృద్ధి చెందలేదు. నేను ఆకుమల్ల గ్రామంలో ముక్కోణం ఓటిలో నాలుగు వందల డెబ్బై ఐదు ఓట్ల మెజార్టీతో నేను గెలుపొందినాను. నా మీద ప్రజలు ఎంతో నమ్మకం పెట్టుకొని మంచిగా సేవలు చేసి చేస్తాడు, మాకు సమస్యలు ఏదైనా ఉంటే సాల్వ్ చేస్తాడనే దాంతో నన్ను గెలిపించారు అత్యధిక మెజార్టీతో. కానీ నేను మా గ్రామంలో ప్రజలకు నేను ఎలాంటి పనులు నేను చేయలేదు ఇంతవరకు. ఏదే కానీ గ్రామంలో అభివృద్ధి చేసేదానికి కానీ ప్రజల అవసరాలు కానీ నేను ఏది తీర్చలేకపోతున్నాను. కాబట్టి నాకు ఈ ప్రభుత్వములో ఏది జరగదని చెప్పేసి నేను తెలుగుదేశం పార్టీలోకి రావాలని నిర్ణయించుకున్నాను. ఈ ప్రభుత్వము తెలుగుదేశం ప్రభుత్వము గ్రామ సర్పంచులకు పవరుని ఇచ్చి గ్రామాలని అభివృద్ధి చేసేదానికి పూర్తి హక్కులు కల్పిస్తారని భరోసా అంతకుముందు కూడా ఇచ్చినది, ఇప్పుడు కూడా అదే విధంగా చేస్తానని నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ మాజీ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వంలో ఏమి జరగవు. వైసీ వైసీపీ ప్రభుత్వంలో, టీడీపీ ప్రభుత్వంలో ఏవైనా ప్రజలకు అవసరాలు జరిగి గ్రామం మంచిగా అభివృద్ధి చెందుతుందని, యువతకు యువతీ యువతకు ఉద్యోగాలు కల్పిస్తుందని, గ్రామాలను మంచిగా తీర్చిదిద్దుతా రూపుదిద్దుతుందని చెప్పేసి నేను అనుకునే విధంగానే ప్రజలకు మంచిగా నేను గ్రామంలో చేసి మంచి పేరు సంపాదించుకోవాలని నేను ఈ తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. పంచాయతీ వ్యవస్థలో చాలా ఇబ్బంది కలిగించినారు ఈ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వము. కాబట్టి నేను తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో మంచిగా జరుగుతుందని నేను తెలుగుదేశంలో చేరడం జరిగింది. అలాగే తెలుగుదేశం పిలుస్తుంది రా కదిలిరా అంటే ఆకుమల్ల గ్రామ ప్రజలమందరం మేము మేము కలిసి వచ్చినాము.